సో చంద్రబాబు గారికి సిఐడి వాళ్ళు అయితే షాక్ ఇవ్వడం జరిగింది సార్. ఇన్నర్ రింగ్ రోడ్కి సంబంధించి ఒక ఛార్జ్ షీట్ని మన ఏసీబీ వాళ్ళకి అప్పగించారు. ఏసీబీ యాక్సెప్ట్ చేయలేదన్న ఒక వార్త వినిపిస్తుంది. మరి ఏం జరుగుతుంది? ఇప్పుడు ఎందుకు ఈ టైంలో ఛార్జ్ షీట్ వేయడం జరిగింది? మరి ఏమన్నా ఎలక్షన్స్ టైంలో అరెస్ట్ చేసే ఛాన్స్ ఏమన్నా ఉందా సార్?
యా, సిఐడి అంటే ముందు నుంచి కూడా చంద్రబాబు మీద సిఐడి దూకుడుగానే వెళ్తుంది. మధ్యలో కొద్దిగా గ్యాప్ ఇచ్చినట్టే కనబడింది, కానీ వాళ్ళు గ్రౌండ్ వర్క్ చేసుకుంటూనే వెళ్తున్నారు.
ఓకే.
వాళ్ళు యాక్చువల్గా చంద్రబాబుకి ఈ ఇన్నర్ రింగ్ రోడ్లో హైకోర్టు ముందస్తు బెయిల్ ఇస్తే దాన్ని రద్దు చేయమని కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళారు ఆల్రెడీ. సుప్రీంకోర్టు వాళ్ళ పిటిషన్ కొట్టేసింది. ముందస్తు బెయిల్ ఇవ్వడంలో ఏమి ఇబ్బంది లేదు అని సుప్రీంకోర్టు చెప్పింది. సో ఈ క్రమంలో వాళ్ళు చాలా స్పీడ్గా కదిలి ఛార్జ్షీట్ని ఏసీబీ కోర్టులో ఫైల్ చేస్తున్నారని చెప్తున్నారు. సో వాళ్ళు ఇప్పుడు మామూలుగా అయితే 120B IPC, తర్వాత 409, 420 read with 34, 35, 36 ఈ సెక్షన్లు, తర్వాత PC act, prevention of corruption యాక్ట్లో 13, section 13 bracket 2 read with B, B1CD ఈ సెక్షన్లు పెట్టారు. అయితే ఇప్పుడు ఈ ఛార్జ్షీట్ను ఏసీబీ కోర్టు ఆమోదిస్తుందా లేదా అనేది పెద్ద చర్చ నడుస్తుంది. తెలుగుదేశానికి సంబంధించిన పత్రికలేమో ఏసీబీ కోర్టు రిజెక్ట్ చేసింది, గవర్నర్ పర్మిషన్ తీసుకోవాలి, ఎందుకంటే పీసీ యాక్ట్లో సెక్షన్ 19 ప్రకారము ఛార్జ్షీట్ వేస్తున్నప్పుడు ప్రజాప్రతినిధుల మీద ఆ ఛార్జ్షీట్ వేయకముందే గవర్నర్ పర్మిషన్ తీసుకోవాలని చెప్పింది. గతంలో 150 కోట్ల ఈఎస్ఐ కుంభకోణంలో మన అచ్చెన్నాయుడు మీద కేసు పెట్టి ఛార్జ్షీట్ వేసినప్పుడు కూడా ఏసీబీ కోర్టు దాన్ని రిజెక్ట్ చేసింది. ఈయన ప్రజాప్రతినిధి కాబట్టి section 19 of prevention of corruption act కింద గవర్నర్ పర్మిషన్ తీసుకోవాలని ఏసీబీ కోర్టు చెప్పింది. ఇది కూడా సిమిలర్గా ఉంది కాబట్టి ఏసీబీ కోర్టు దీంట్లో తీసుకోదు అనేది వీళ్ళు వ్యాఖ్యానిస్తున్నారు. కానీ ఏసీబీ కోర్టులో వాళ్ళ పిటిషన్ అయితే, వీళ్ళు వేసిన ఛార్జ్షీట్ అయితే రిజెక్ట్ అయితే ఇప్పటివరకు కాలేదు. సిఐడి కూడా నిన్న ఒక ప్రకటన రిలీజ్ చేసింది. ఆ ప్రకటన ప్రకారం ఏంటంటే ఏసీబీ కోర్టు కొన్ని డాక్యుమెంట్స్ని మమ్మల్ని అడిగింది, మేమే టైం అడిగాము, అందుకని అది పెండింగ్లో ఉంది తప్ప వాళ్ళేమో రిజెక్ట్ చేయలేదు. మేము అవి పెట్టగానే అది యాక్సెప్ట్ చేస్తుంది. ఎందుకంటే సెక్షన్ 19 ప్రకారం ట్రయల్ జరిగేట ఎప్పుడైనా కూడా గవర్నర్ పర్మిషన్ తీసుకోవచ్చు. సో అంతేగాని ఛార్జ్షీట్ వేయడానికోసమే పర్మిషన్ అవసరం లేదు. ట్రయల్ జరుగుతున్నప్పుడు ఎప్పుడైనా కూడా గవర్నర్ పర్మిషన్ తీసుకోవచ్చు, మేము తీసుకుంటాము అలాగా అనేది సిఐడి వాళ్ళు చెప్తున్నారు. ఏదేమైనా సిఐడి చంద్రబాబుని మళ్ళీ అదుపులోకి తీసుకుంటుందా లేదా అనేది ఇప్పుడు చర్చ నడుస్తుంది. అదొక షాక్గానే చాలామంది వర్ణిస్తూ ఉన్నారు.
ఎందుకంటే సుప్రీంకోర్టు చంద్రబాబు బెయిల్ని ఓకే చేసింది కాబట్టి ఇప్పుడు ట్రయల్ని స్పీడప్ చేసి ట్రయల్లోకి తీసుకెళ్లడం ద్వారా చంద్రబాబు దోషిగా కానీ ట్రయల్లో జరిగితే ఆటోమేటిక్గా ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది అనేది వినిపిస్తుంది. కానీ నాకు తెలిసి అట్లాంటిది ఏది జరగకపోవచ్చు. ఎందుకంటే ఒకవేళ ట్రయల్ జరగడమే అంత ఈజీ కాదు. మనం వివేకానంద రెడ్డి చూస్తున్నాం కదా, 4 ఏళ్ళకి ఏమైంది అంతే. ఇది అది హత్య కేసే అలా ఉన్నప్పుడు ఇది ఎందుకు స్పీడ్గా జరుగుతుంది? జరగదు. ఒకవేళ అక్కడ జరిగినా వాళ్ళు మళ్ళీ హైకోర్టుకి వెళ్తారు, మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తారు, ఇది నడుస్తూ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఇండియాలో ప్రాసెస్ is punishment అంటారు. అంటే మనకు శిక్ష, మనం నేరం ఒక నేరం చేసామని మనల్ని అరెస్ట్ చేసినప్పుడు మనం ఆ నేరం చేసామా లేదనేది ప్రూవ్ అవడానికి ఏళ్ళు ఏళ్ళుగా పట్టేస్తుంది. కానీ ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో, ఈ ప్రూవ్ చేసుకునే ప్రాసెస్ ఏదైతే ఉందో ఈ ప్రాసెస్సే పనిష్మెంట్. ఎందుకంటే మధ్యలో అరెస్ట్ చేస్తారు, బెయిల్ రావు, సో నువ్వు రిమాండ్ ప్రిజనర్గానే ఏళ్ల తరబడి లోపల ఉండిపోవాల్సి వస్తుంది. తర్వాత బెయిల్ వచ్చినా కూడా కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. అనేక మధ్యలో వాళ్ళు ఇంకొక కేసులు పెట్టచ్చు. ఈ హరాస్మెంటు పోలీసులు పిలిచినప్పుడు వెళ్ళాలి. ఇవన్నీ ప్రాసెస్ is punishment ఇండియాలో. ఎందుకంటే ప్రాసెస్ అనేది త్వరగా కంప్లీట్ కాదు, డ్రాగాన్ అవుతూ ఉంటుంది ఇయర్స్ టుగెదర్. అమాయకుడైనా నేరం చేస్తున్నా సేమ్ ప్రాసెస్సే. వీటికి అమాయకుడు కాబట్టి వేరే ప్రాసెస్, శిక్ష నేరం చేసినోడు వేరే ప్రాసెస్ లేదు. కాబట్టి రెండోది ఏంటంటే స్పీడీ బెయిల్స్ అనేవి సిస్టమ్ లేదు ఇక్కడ. మొత్తంగా మన కోర్టులు, న్యాయ వ్యవస్థలు అన్నీ కూడా ఒక మెథడ్లో ఆపరేట్ అవుతుంటాయి. అంటే పూర్ పీపుల్కి, లాయర్లను పెట్టుకోలేని వాళ్ళకి కోర్టుల్లో కూడా ఏమి న్యాయం జరగదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మొన్న మా ఫ్రెండ్ ఒక ఆయన బయట వచ్చినప్పుడు చెప్తున్నాడు, చల్లపల్లి జైల్లో చాలామంది ఖైదీలకి ఫ్రీగా వకీల్స్ని, ఫ్రీగా లాయర్స్ని పెట్టుకునే సౌకర్యం హైకోర్టు కల్పిస్తే ఎవరో వాళ్ళకి డబ్బులు ఇస్తుంది గవర్నమెంటు. కాబట్టి ఆ లాయర్లు చాలామంది ఫ్రీగా వాదించడానికి ముందుకు వచ్చి, ఫ్రీ అంటే ఫ్రీ కాదు, గవర్నమెంట్ వాళ్ళకి డబ్బులు ఇస్తుంది కాబట్టి వీళ్ళు ఫ్రీగా వాదిస్తామని వాళ్ళకి అందరికి ఒప్పుకొని వకాలత్నామాలో సంతకాలు చేయించుకున్న తర్వాత అసలు వాళ్ళని పట్టించుకోవట్లేదు. సో మరి పట్టించుకోకపోతే వాళ్ళు ఏమన్నా తెలిసిన వాళ్ళ ద్వారా వేరే అడ్వకేట్ని పెట్టుకుంటా ఉంటే వీళ్ళు క్లియరెన్స్ ఇవ్వాలి, వీళ్ళు ఇవ్వట్లేదు. సో వీళ్ళు పేరుకేమో ఫ్రీగా వాదిస్తున్నారని బయట అనుకుంటారు, కానీ దీనివల్ల ఖైదీలు ఏంటంటే వాళ్ళు నేరం చేయకపోయినా కూడా జైళ్ళలోనే నెలల తరబడి, సంవత్సరాల తరబడి ఉండిపోవాల్సి వస్తుంది ఈ లాయర్లు పట్టించుకోకపోవడం వల్ల. దీని మీద ఏ కోర్టు కానీ స్పందించట్లేదు. ఏమయ్యా మీరు ఒక డెడ్లైన్ ఏం లేదా, మీ ఇష్టం వచ్చిన డ్రాగాన్ ఎందుకు చేస్తారని కోర్టులు వీళ్ళని అడగవు, గవర్నమెంట్స్ వీళ్ళని అడగవు. సో ఎందుకంటే ఆ ఖైదీలకు ఓట్లు ఉండవు కాబట్టి ఖైదీలు లోపల ఉంటారు, వాడు ఉంటే ఏంటి పోతే ఏంటి అన్నట్టుగా గవర్నమెంట్లు వ్యవహరిస్తాయి. కోర్టులు మాకు ఉన్న కేసులే చాలదు, ఇవన్నీ మేము ఎక్కడ పట్టించుకుంటామని కోర్టులు ఉంటుంది. ఇలాగా పేదవాళ్ళు, దిక్కులేని వాళ్ళు, ఏ రకమైన సపోర్ట్ సిస్టమ్స్ లేని అనేక మంది జైళ్ళల్లోనే నేరం చేసినా చేయకపోయినా అక్కడే ఉండిపోవాల్సిన పరిస్థితి ఉంది వాళ్ళు. సో ఇటువంటి కాంటెక్స్ట్లో ఈ కేసు ఏదో త్వరగా ట్రయల్కి అయిపోయి త్వరగా ఏదో అయిపోతుంది అనేది ఏం లేదు. అది వాళ్ళకి కూడా తెలుసు, సిఐడికి తెలియదని మనకు తెలిసినప్పుడు వాళ్ళకి తెలియదా? అయితే ఎందుకు చేస్తున్నారంటే ఈయన నేరస్తుడు, ఈయన అనేక నేరాల్లో ఇరుక్కున్నాడు, ఈయన ఈ ఇన్నర్ రింగ్ రోడ్ అనేది ఒక పెద్ద స్కాము, అమరావతి ఒక పెద్ద స్కాము అన్న నెరేటివ్ని జనంలోకి తీసుకెళ్లాలంటే ఇవి వస్తూ ఉండాలి. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని అందరూ చర్చిస్తారు కదా, అసలు ఇన్నర్ రింగ్ రోడ్ స్కామ్ అంటే ఏంటి, ఇన్నర్ రింగ్ రోడ్లో ఏం చేశాడు చంద్రబాబు అనుకున్నప్పుడు వీళ్ళు ఇంకా సాక్షి ఆ మీడియా అంతా విపరీతంగా కథనాలు రాస్తుంది. సో ఇన్నర్ రింగ్ రోడ్ అనేది ఒక ఫేక్ అలైన్మెంటు, అదేమి జరగలేదు కానీ పేపర్ మీద చేసుకున్నారు. అది ఎందుకు చేసుకున్నారంటే ప్రధానంగా చంద్రబాబుకు సంబంధించిన ఈ హెరిటేజ్ ఫుడ్స్ దాంట్లో 14 ఎకరాలు, తర్వాత లింగమనేని రమేష్, లింగమనేని రాజశేఖర్కి సంబంధించిన కంపెనీల్లో 340 ఎకరాలు, నారాయణకి సంబంధించిన 58 ఎకరాలు, ఇదంతా కూడా ఎక్కడుందో ఆ ల్యాండ్స్ దగ్గరగా రింగ్ రోడ్ అలైన్మెంట్ని పెట్టుకున్నారు, ఎందుకంటే వాటి వాల్యూ పెరుగుతుంది. అట్లాగే సీడ్ క్యాపిటల్ అంటే ఇంపార్టెంట్ సంస్థలు రాజధానులు ఎక్కడ ఉంటాయో దాన్ని సీడ్ క్యాపిటల్ అంటారు. ఆ సీడ్ క్యాపిటల్లో కూడా మొత్తం నారాయణ వీళ్ళవే ఉన్నాయి. అట్లాగే మాస్టర్ ప్లాన్ కూడా ఇలాగే డిజైన్ చేశారు. సో ఇదంతా ఒక స్కాము. ప్రతి రాష్ట్రంలో కూడా రాజధానులు ప్రభుత్వ భూములు ఉంటాయి, ఇక్కడ మాత్రం ప్రైవేటు భూములు ఎందుకు పెట్టారంటే ఈ ప్రైవేటు భూములన్నీ కూడా తెలుగుదేశం చంద్రబాబు వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు కొనేశారు ముందుగా, రాజధాని రాకముందే వీళ్ళకి తెలుసు కాబట్టి చీప్గా కొనేసి ఇప్పుడు వాటిని పెంచుకునేదానికి చేసే ఒక డ్రామా తప్ప ఇంకేం కాదు అమరావతి రాజధాని అన్న నెరేటివ్ని వీళ్ళు జనంలోకి తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఏంటంటే కేవలం రాజధాని ఇష్యూ అంటే అక్కడ 29 గ్రామాల చుట్టుపక్కల వాళ్ళకి మాత్రమే ఇబ్బంది ఉండదు, మిగతా ప్రాంతాల్లో వాళ్ళకి ఇదంతా ఒక స్కామ్రా అన్నది జనంలోకి తీసుకెళ్తే అక్కడ చంద్రబాబు పట్ల వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. ఇది వైసీపీకి ఉండే ప్రధాన లక్ష్యం. అంతేగాని దీనివల్ల ఏదో చంద్రబాబుకి అరెస్ట్ అయిపోతాడు, జైలుకి పోతాడు అనేది ఏమి లేదు. అదంతా కూడా క్రియేట్ చేస్తారనమాట. చంద్రబాబు జైలుకి వెళ్తాడేమో ఒక భయభ్రాంత వాతావరణాన్ని తెలుగుదేశం కేడర్లో కూడా మళ్ళీ క్రియేట్ చేయడం అనేది వీళ్ళ ఉద్దేశంగా కనబడుతుంది. రెండవది, అమరావతి అనేది ఒక బోగస్, ఇది ఒక land scam, real estate scam అన్న విషయాన్ని మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా వ్యాపింపజేయడం అనేది రెండవ గోల్ అన్నమాట. దానికోసం సిఐడి ఇవి చేస్తుంది తప్ప అంతకంటే ఏం లేదు. ఇప్పుడు కొత్తగా వాళ్ళకి ఏమీ ఆధారాలు దొరికిపోయి కొత్త విషయాలు ఏమి ఉండి వాళ్ళు పెట్టింది ఏమి లేదు.